హలో ఫ్రెండ్స్, మనం ఇప్పుడు సరదాగా మొబైల్స్కి మాటలు వస్తే ఎలా ఉంటుందో చూద్దాం. అది ఓ మొబైల్స్ రిపేర్ చేసే షాప్. అక్కడ మొబైల్స్ తీసుకుని వాటిని రిపేర్ చేసి మళ్ళీ సెకండ్ హ్యాండ్లో అమ్మేస్తూ ఉంటారు. ఆ రోజు కూడా ఆ షాప్కి నాలుగు ఫోన్స్ రిపేర్కి వచ్చాయి. వాటి అన్నింటినీ రిపేర్ చేసి అక్కడే ఉన్న డ్రాలో పెట్టేశాడు ఆ షాప్ ఓనర్. అప్పటికే పొద్దు చాలా పోవడంతో రేపు వీటిని అమ్మకానికి పెడదాంలే అని అనుకుని అక్కడి నుండి ఇంటికి వెళ్ళిపోతాడు. ఆ ఓనర్ అక్కడి నుండి వెళ్ళగానే మొబైల్స్ మాట్లాడుకోవడం స్టార్ట్ చేస్తాయి. మొదటి ఫోన్ మాట్లాడుతూ హాయ్, I'm Nikki's phone అని అంటుంది. దానితో రెండో ఫోన్ కూడా హాయ్, I'm Kings phone అని చెబుతుంది. మూడో ఫోన్ కూడా హలో, I'm Pinky's phone అని చెబుతుంది. దానితో మిగిలిన నాలుగో ఫోన్ మాట్లాడుతూ నమస్కారం, నాకు ఇంగ్లీష్ రాదు కానీ కొంచెం కొంచెం అర్థమవుతుంది, నేను రవిస్ ఫోన్ అని చెబుతుంది. మళ్ళీ మొదటి మొబైల్ మాట్లాడుతూ సరే ఇంట్రడక్షన్స్ అయ్యాయి కదా, ఇప్పుడు అసలు మ్యాటర్లోకి వెళ్దామా అని అంటుంది. అప్పుడు మిగిలిన మొబైల్స్ అర్థం కానట్టు ఏం మ్యాటర్ అని అడుగుతాయి. అదే మీరు ఇక్కడికి రాకముందు ఎలా ఉన్నారు, మీ ఓనర్స్ మిమ్మల్ని ఎలా చూసుకున్నారు అది. ఓయ్ తెలుగు, ముందు నువ్వు చెప్పు. ఏం చెప్పను మిత్రమా, నా కథ చెప్తే మహాభారతం అవుతుంది, తీస్తే డైలీ సీరియల్ అవుతుంది. అంత వద్దులే, చిన్నగా షార్ట్ ఫిల్మ్ సైజులోకి కుదించి చెప్పు. సరే మిత్రమా, మా ఓనర్కి భక్తి చాలా ఎక్కువ. ఎప్పుడు చూడా నోరు తిరగని శ్లోకాలు వింటూ నా పైన అర్థం లేని కవితలు రాస్తూ నన్ను హింసిస్తూ ఉంటాడు. నా ఈ జన్మకి ఓ ప్రేమ కథ అయినా చూసే అవకాశం కూడా రాలేదు ఇప్పటివరకు. ఎప్పుడైనా నన్ను కొనుక్కోబోయే ఆ కొత్త ఓనర్కి ఓ ప్రేమ కథ ఉంటే చాలు. కదా నాకు మాత్రం ఈ ట్రయాంగిల్ లవ్ స్టోరీ చూడలేక మెంటల్ లెక్కిస్తుంది ఫ్రెండు. ఫేస్బుక్లో ఒకరు, ఇన్స్టాలో ఒకరు, వాట్సాప్లో మరొకరు, ఇలా ఒక్కరే ఎంతమందిని లవ్ చేస్తారు నాకు అర్థమే అవ్వడం లేదు. అంతేకాదు, ప్రొద్దున లేచి వారి ఇంట్లో వారికైనా పలకరిస్తారో లేదో తెలియదు కానీ అందరికీ విష్ మాత్రం చేస్తుంది. ఆ గుడ్ మార్నింగ్ లిస్ట్ చూడడానికే పగలు అవుతుంది. అయినా అబ్బాయిలందరిలో అమ్మాయి ఎవరిని లవ్ చేస్తుందో తెలియక హీటెక్కి దెబ్బకి ఇక్కడొచ్చి పడ్డాను అని ఫ్రస్ట్రేట్ అవుతూ నాకు ఇప్పటికైనా ఓ పద్ధతి అయిన అమ్మాయి చేతిలో పడి నిజమైన ప్రేమను చూడాలని ఉంది అని అంటుంది. అప్పుడు కింగ్స్ ఫోన్ నవ్వుతూ అబ్బా నేనే ఒక రకంగా నయం అనిపిస్తుంది మీ పైన. మా ఓనర్ ఒకే ఒక్క అమ్మాయితో మాట్లాడతాడు, కానీ అంతసేపు ఏం మాట్లాడతాడు ఫ్రెండు నాకు అర్థం కాదు. మ్యాటర్ లేకపోయినా ప్రతి పది నిమిషాలకి ఒక మెసేజ్, ప్రతి గంటకు కాల్ చేస్తూ చెప్పు చెప్పు అంటూ నా బుర్ర తింటారు. అసలు ఏం మ్యాటర్ లేనప్పుడు వీళ్ళు ఎందుకు కాల్ చేసుకుంటారో అర్థం కాదు. అంతేకాదు ఫోన్లో అవతలి వారికి ముద్దు పెట్టాలి అన్నా నా నోట్లో నోరు పెడతారు. ఒక్కోసారి అయితే బ్రష్ కూడా చేయరు తెలుసా. అందుకే నాకు ఈసారి ఎవరైనా కళాకారుల చేతుల్లోకి వెళ్ళాలి అని ఉంది. అప్పుడే కదా నా పైన కాకుండా వారిపైన దృష్టి పెడతారు. ఇప్పుడు పింకీస్ ఫోన్ మాట్లాడుతూ ఏ నిక్కీస్ ఫోన్, అప్పటి నుండి మా తిప్పలన్నీ వింటూ నవ్వుకున్నది చాలు, ఇప్పుడు నీ స్టోరీ చెప్పు, మీ ఓనర్ ఎలాంటిది? ఆ మాటలు విన్నా నిక్కీ ఫోన్ ఏడుస్తూ ఉంటుంది. ఏంటి చెప్పమంటే అలా ఏడుస్తున్నావు? ఏం చెప్పను, మా ఓనర్ నిక్కీ పాప చూడడానికి కొంచెం క్యూట్ క్యూట్గా ఉంటుంది. తనను చూసి సోషల్ మీడియాలో తనకి ఫాలోవర్స్ పెరిగిపోయారు. దానితో మా నిక్కీ పాప ఇక గాలిలో తేలిపోతూ గంట గంటకు స్నాప్ అంటూ నన్ను చావగొడుతుంది. అబ్బా, నా ముందు ఎన్ని పోజులు పెడుతూ స్నాప్ తీసుకుంటూ మురిసిపోతుందో. అది ఓకే, అప్పుడంటే కాస్త నీట్గా ఉంటుంది, చూడొచ్చు. కానీ ఎర్లీ మార్నింగ్ని లేవగానే ఆ జిడ్డు మొహం వేసుకుని స్నాప్ తీసుకుంటుంది. తన ఫొటోస్ అన్ని చూడలేక అలసిపోయి హాంగ్ అయ్యాను అని నన్ను తెచ్చి ఇక్కడ పడేసింది. ఇప్పుడు అయినా ఈ స్నాప్ పిచ్చి లేని వారి చేతిలోకి వెళ్తే అదే చాలు. ఆ మొబైల్స్ మాటలు అన్నీ వింటున్న ఇంకో మొబైల్ ఒంటి నిండా గాయాలతో, హలో ఫ్రెండ్స్, నిజంగా మీరు చెప్తుంటే చాలా బాధగా ఉంది. నిజంగా ఈ మనుషులు మనల్ని ఎందుకు ఇంతలా హింసిస్తారో అర్థం కాదు. వీరికి పక్కన ఉన్న వారిని పట్టించుకునే తీరిక ఓపిక ఉండదు, కానీ ఎక్కడో ఉన్న వారితో ముచ్చట్లు పెట్టుకోవడానికి మాత్రం ఓపిక ఉంటుంది అని వాపోతుంది. దాన్ని చూసిన నాలుగు మొబైల్స్, అయ్యో ఏమైంది ఫ్రెండ్, మీ ఒళ్ళంతా ఆ దెబ్బలేంటి? అంతేకాకుండా మీరు మాట్లాడుతుంటే వింత శబ్దం వస్తుంది. అసలు మీరు ఎవరు ఫ్రెండ్, మీ కథ ఏంటి చెప్పండి అని అడుగుతాయి. కథ చెప్పాలా? నేను ప్రవళికాస్ ఫోన్. తనకి ఏమి పొద్దుపోక ఎప్పుడూ యూట్యూబ్లో షార్ట్ ఫిలిం చూస్తూ ఉండేది. అలా ఒకరోజు కొరియన్ డ్రామాస్ గురించి తెలుసుకుని వాటిని తెలుగు డబ్బింగ్లో చూసేది. ఇది దీని పైత్యం. అలా డబ్బింగ్లో చూస్తే ఏం ఫీల్ ఉంటుంది అసలు? పోనీ అక్కడితో ఆగిందా అంటే అది లేదు. మళ్ళీ పాకెట్ ఎఫ్ఎం అంటూ ప్రొద్దున్నే లేచిన దగ్గర నుండి నైట్ పడుకునే వరకు వింటూనే ఉండేది. ఆ తర్వాత అక్కడ న్యూస్ స్టోరీస్ రావట్లేదు అని చెప్పి ప్రతిలిపి అంట అక్కడ చాలా నావెల్స్ ఉంటాయి అని తెలుసుకొని అది ఇన్స్టాల్ చేసింది. చేసింది బుద్ధిగా చదువుకోవచ్చు కదా, లేదే. అలా ఓ రెండు నెలలు చదివిందో లేదో రాయడం స్టార్ట్ చేసింది. తనకి ఉన్న పైత్యాన్ని అంతా నా పైన, పాపం అక్కడ ఉండేవారిపైన మాకు ఇష్టం లేకున్నా బలవంతంగా రుద్దుతూ తనకు తానే ఓ పెద్ద రైటర్ని అని ఫీల్ అయిపోతూ ఉంటుంది. రాసుకునేది బుద్ధిగా రాసుకోవచ్చు కదా, అలా కాకుండా తను స్టోరీస్ రాస్తుంటే వాళ్ళ తమ్ముడు ఏమో అన్నాడు అని చెప్పి నన్ను నేలకేసి కొట్టింది, అందుకే ఇన్ని దెబ్బలు తగిలాయి అని ఏడుస్తూ వాపోతుంది ప్రవళిక స్పూన్. తన బాధ చూసిన మిగిలిన నాలుగు ఫోన్స్, అమ్మో మనం మాత్రం ఆ ప్రవళిక చేతికి చిక్కకూడదు, జాగ్రత్తగా ఉండాలి అని అనుకుంటాయి. అప్పుడు ప్రవళిక ఫోన్ మళ్ళీ మాట్లాడుతూ, మీరు అంత కంగారు పడకండి, నేను వంద ముక్కలు అయినా మా ఓనర్ నన్ను వదలను అనింది. అంతేకాదు నాకు తోడుగా ఒక కొత్త చెల్లిని తీసుకొచ్చింది. అది వచ్చాక నాకు కొంచెం పని తగ్గింది. కానీ ఇప్పుడు ఇది రాసిన కథలు అన్నీ తీసుకెళ్ళి యూట్యూబ్లో పెడుతుంది అంట. దీన్ని ఎవరిని ప్రశాంతంగా ఉండనిచ్చేలా లేదు అని ఏడుస్తూ చెబుతుంది ప్రవళిక ఫోన్.
అప్పుడు మిగిలిన ఫోన్స్ అన్నీ హమ్మయ్య తప్పించుకున్నాం అని కాస్త హ్యాపీ అవుతాయి. చూసారు కదా ఫ్రెండ్స్, ఫోన్స్ మాట్లాడుకుంటే ఎలా ఉంటుందో. నా ఫోన్ నన్ను అయితే ఇంకా చాలా బూతులే తిట్టుకొని ఉంటుంది. కానీ నేనే కాస్త డీసెంట్గా ఉండాలని ఇలా రాసా. మీకు అర్థమవుతుంది కదా. ఈ కథ మీకు ఎలా అనిపించింది అన్నది కామెంట్ చేయండి. అలాగే మీ మొబైల్స్కి మాటలు వస్తే అవి మీ గురించి ఏమనుకుంటాయో నాతో షేర్ చేసుకోండి. అదేనండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. ఈ ఫన్నీ లిటిల్ స్టోరీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for listening friends. Bye bye.